మరి నర్సరీ చెక్ చేస్తున్నాం. చెక్ చేస్తుంటే ఓ దగ్గర ఈ నర్సరీలో మామిడి మొక్కలు, జాప జామ మొక్కలు, అన్ని మొక్కలు చూస్తున్నాము.
హ్మ్. ఓహో! ఓకే.
చూస్తున్న క్రమంలో ఓ దగ్గర ఈ కుంకుడు చెట్లు ఓ దగ్గర పడేసి ఉన్నాయి.
ఓహో!
పడేసి ఉంటే నేను కుంకుడు అని గుర్తుపట్టలేదు.
చూస్తే అదే.
అన్ని మొక్కలు ఏదో పూల మొక్కలు అనుకున్నా. ఈ ఆకులు జనరల్గా ఎట్లుంటాయంటే మామూలు పూల మొక్క ఆకులు లాగానే ఉంటాయి చూస్తే.
ఓకే. అదే అంకుల్. ఓకే.
అట్లా అనిపించి నేను అదేదో నేను గుర్తుపట్టలే యాక్చువల్లీ.
ఆ! ఓకే.
అప్పుడు గుర్తుపట్టక ఏం అన్ని ఇవేం చెట్లు ఇవేం చెట్లు అని అన్ని అడుగుతున్నా.
ఆ!
అడుగుతున్న క్రమంలో ఆయన అడిగిన, అడిగితే ఆయన ఏమంటే అది ఏం లేదు సార్ అది అని చాలా నెగ్లెక్ట్గా చెప్తుండు.
ఓహో!
అరే ఏం లేదు చెట్లు అంటే ఏ కుంకుడు చెట్లే సార్, దాని గురించి ఎందుకు ఇగో ఇక్కడ ఉండే సుధురా అంటుండు.
ఆ!
అరే కాదయా ఎందుకు మరి ఏంది కుంకుడు చెట్లు అంటే నాకు ఎమ్మడే ఎలిగింది. అప్పుడు జ్ఞాపకం వచ్చింది నాలుగు సంవత్సరాల కింద చూసి, అరే కుంకుడు చెట్లు మరి ఏందే ఎక్కడ అంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు పెంచమని చెప్పారు, వాళ్ళకి ఏదో బడ్జెట్ లేదట, వాళ్ళు తీసుకెళ్ళలేదు, ఆ పక్కన పడేస్తాం సార్ అని చెప్పాడు.
అప్పుడు <laughs> అదే. హ్మ్. అదే. ఆ! ఓహ్!
నువ్వు చెప్పినాక ఇక మనం అంతా నాకు ఆలోచిస్తుంది అప్పుడు.
<laughs>
ఇక అయినాక శేషారెడ్డి గారు చెప్పిన మాటలు జ్ఞాపకం వస్తున్నాయి నాకు.
హ్మ్.
ఉసిరి చెట్లు సపోర్టు చెట్లు పెట్టమని చెప్పిండు.
అవును. అవి సపోటా చెట్లు పెట్టమన్నారు. అప్పుడొచ్చి.
నాకు అది మైండ్లో మెదులుతుంది.
ఆ! ఆ!
అబ్బా రైట్ అనుకున్నాక పక్కన వస్తుంటే కొంకుడు చెట్లు మరి ఏం చేస్తావా అంటే, ఏ పారేసాం సార్ ఏముంది దాంట్లో చేసేది అన్నాడు.
మరి ఆ!
నాకు ఇస్తావా అన్న. పడపడే నాకు చక్క నాకు చేయబట్టుకున్నా. ఏ ఏమైందా ఏందా అన్న అంటే ఆయన ఏమంటే సార్ తీసుకోపో సార్ అని అంటే ఎట్లనే మొక్క ఏమో దాంట్లోకి పైసలు ఎందుకు సార్, ఫ్రీగానే తీసుకోపో సార్, దాన్ని పెట్టేటోడు అని అన్నాడు.
<laughs> ఆ! తీసుకో. <laughs> అదే.
అన్నాక పెట్టేటోడు లేడు సార్, మాట కూడా పెడతారు సార్ అన్నాడు.
ఆ!
అంటే అడవిలో ఉందా సార్ నీ భూమి అంటే, అడవి లేదు లేదు నేను ఊళ్ళో నన్ను నడిపోతుంటే ఉంది పొలం అంటే, మరి ఇవేందుకు సార్ అన్న.
హ్మ్. ఆ!
ఏదో సార్ నువ్వైతే ఇస్తాను కదా పెట్టన్నా అంటే, నువ్వు లారీ తెచ్చుకోపట్లేదు సార్ నేను అల్ల పెట్టేస్తాను. సరే పెట్టేది.
ఓకే.
ఇక పెట్టించినాక ఇంటికి తీసుకొచ్చిన. ఇంటికి తీసుకొచ్చి పొలంలో దింపేటప్పుడు చెట్లు దింపుతారు కదా, దింపేటప్పుడు జీతగాళ్ళు వాళ్ళందరూ ఉండి ఏ చెట్లు పట్టాలంటే ఇవెందుకు పట్టాలన్న అంటే పెట్ట కుంకుడు చెట్లు ఎందుకు పట్టాలంటే వాడు ఆశ్చర్యం.
ఓకే. ఆ! <laughs> <laughs> అదే.
నేను అప్పుడు జర చిన్న వయసు, మా ఇంటికి మా ఇంట్లో బంధువులు వచ్చేది.
అదే. అదే. ఆ!
బంధువులు వచ్చిన వాళ్ళు వాళ్ళు వచ్చినాక ఏం చెట్లు తెచ్చినారు మనవడా అని అంటే, అది ఇక బత్తాయి చెట్లు పెట్టా అవి పెట్టా ఇవి పెట్టా అని చెప్పి, ఇవేందిరా మరి ఏమో చాలా పెట్టాము ఇవన్నీ అంటే కుంకుడు చెట్లు ఇవేం చేస్తావురా అంటే తోట పెడతారు.
ఇదే.
నీ అమ్మ తిక్కలో మంచోడురా, నాకు అప్పుడు నైన్టీన్ ఇయర్స్ ఏమున్నాయి అంటే పదహారు నన్ను పెత్తనం వస్తే తల ముందర జాడ వస్తుందిరా.
ఆ!
నువ్వు ఎవడన్నా గీ చెట్లు పెడతారా నువ్వు ఈ అమ్మ నువ్వు ఎప్పుడన్నా తెలుగు అనుకున్న పెద్ద తిక్కపాసే ఉన్నట్టుంది రామాయణ.
అయ్యో!
ఈ అమ్మ సరే అంటే అనేది నాకు శేషారెడ్డి గారు మెదులుతుండు మాయంగా, నీళ్లు లేవు పెట్టాడు పడేస్తే అయిపోతుంది, ఏదో వచ్చినాడు వస్తాయి, అవి ఎన్ని ఏళ్ళకి కాస్తాయి అనేది నాకు కూడా అనుభవం లేదు, ఎవ్వరికి దాని మీద నాలెడ్జ్ లేదు.
అయ్యో! అదే. అదే. అప్పటికి ఆ! తెలీదు.
ఎప్పుడో గాయని ఏమన్నా గాయని అనుకున్నా పెట్టా.
అంతే.
పెట్టి ఇక దాంట్లో పెట్టాక ఆ దాంట్లో మునగ చెట్లు పెట్టుకున్న మధ్యన డ్రిప్ వేసి పెట్టా.
హ్మ్. ఆహా!
బత్తాయి కోసమని డ్రిప్ వేయించిన అప్పటికే అప్పట్లో వేయించినప్పుడు దాంట్లో మధ్యన ఈ కుంకుడు పెట్టేసి మధ్యన మునగ పెట్టుకున్నా, మునగ మంచి డబ్బులు వచ్చినాయి.
అప్పట్లో ఆ! అదే. ఆ!
ఆ తర్వాత ఇది అయిపోయినాక లాటలు మునగ మీద మనకు అనుభవం ఉన్నది, మన డ్రిప్ మీద అనుభవం లేక యాసిడ్ ఎక్కువ ఒక అతను వచ్చి ఎక్కిస్తే ఆ యాసిడ్ అంతా అది దాంతో మొత్తం డ్రిప్ కాలిపోయింది.
మీకు ఆ! హ్మ్. అరెరెరే!
ఆ యాసిడ్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో తీసే బదులు నాలుగు రోజుల దాకా తీసేయలేదు. ఇంకోటి అది ఎక్కించిన మోతాదు కంటే ఎక్కువ ఎక్కించండు, ఆ ల్యాడర్ అంతా పాడైపోయింది, పట్టుకుంటే పౌడర్ అయిపోయింది.
అరే! అయ్యో!
ఇక ఏం మొదలు పెట్టేసిన ఆ డ్రిప్.
అట్లా అప్పుడు దాంతోటి ఆర్గానిక్ చేయాలనే ఆలోచన వచ్చిందా నీకు?
అప్పుడు రాలేక, అప్పుడు ఆర్గానిక్ మీద అవగాహన లేదు అసలు.
ఉమ్. ఉమ్.
నేను ఆర్గానిక్ రైతునై పద్నాలుగేళ్ళు, అంతకుముందు నేను మంచి కెమికల్ రైతునే, అలా అనుమానం ఏం లేదు.
ఉహు. ఓకే. ఆ.
అంత కెమికల్ ఎంత ఎక్కువ వేస్తే అంత మంతదని బస్తాలు బస్తాలు వేసిన నేను.
అప్పుడు ఎందుకంటే రైతుకు దాన్నే ఎక్కువ ఆ, పంట వస్తుంది.
అది వేసేది కదా, యూరియా ఎక్కువ వేస్తే పంట బాగా వస్తుంది, అది ఎప్పుడే పచ్చగా అయ్యేది. అప్పుడు అందరం గవర్నమెంట్ ప్రోత్సహించింది.
అంతే. అవును.
అంటే మనకు అప్పుడు ధాన్యం కావాలంటే మరి ఎక్కువ పంట కావాలి
అవును. పంట కావాలి.
పంట కావాలి.
కావాలి కాబట్టి గవర్నమెంట్ బాధ గవర్నమెంట్ది,
అంతే అంతే.
అవును.
మన బాధ మనది.
అంతే.
అది కొత్తది వచ్చినప్పుడు ఏదైనా వాడతాం కదా ఎక్కువ.
అవును.
ఇప్పుడు సెల్ ఫోన్ కొత్తగా వచ్చినప్పుడు ఇది ఇప్పుడు విపరీతంగా వాడుతారు, రేడియేషన్ ఎఫెక్ట్ అని ఇప్పుడు తెలుస్తుంది.
అవును.
ఇప్పుడు తెలుస్తుంది. అవును.
ఏదైనా ఎక్కువ అయినాక ఏదో స్టేజ్లో బ్రేక్
ఏదైనా ఎఫెక్ట్ ఎక్కువ.
అంతేగాని అవును.
పడుతుంది.
బా మో
ఇప్పుడు ఎక్కువ వాడతలేరు. ఒకప్పుడు ఎవరు చూస్తే మూడు మూడు ఫోన్లు పట్టుకునేది, ఇప్పుడు కొంత దూరంగా పెడుతురు.
ఆ! దూరంగా పెడుతుంది.
పడుకుంటప్పుడు జర రేడియేషన్ ఎఫెక్ట్ అనేది కొంత తెలిసిపోయింది.
తెలిసిపోతుంది. అవును.
అట్లా ఆ రోజులు పట్టలేదు అంటే విపరీతంగా వేసేవాళ్ళం.
ఓకే.
నేను ఆ డ్రిప్ ఫెయిల్ అయిపోయింది, వదిలిపెట్టేసిన.
ఆ! అంతే.
ఇక నేను నా విధి నా వ్యాపార ప్రకారంగా నేను అక్కడ ఇక మోటార్ల కంపెనీ దాని దాని మీద పడిపోయి దాంట్లో వెళ్ళిపోయినా.
దాని పనిలో పడిపోయారు. ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత ఎన్నేళ్ళకి కాస్తే నాకు కూడా తెలియదు.
అదే.
కానీ విచిత్రంగా నాకు ఫోర్త్ ఇయరే ఆ చెట్లు అక్కడ మరి వన్ ఇయర్ చెట్లు అవి ఆరు నెలల చెట్లు నాకు తెలియదు.
ఆ! ఓకే.
ఫోర్త్ ఇయర్ కొన్ని చెట్లు కాపు వచ్చినాయి.
ఆహా!
కాపు వచ్చినాక సరే అప్పుడు కాయలు తెంపినా తెంపినప్పుడు అమ్ముకుంటే పది రూపాయల కేజీ కాడికి ఫారెస్ట్ పర్మిషన్ కావాలని అడిగారు.
ఓకే. ఆ!
అడిగితే ఒక షావుకారు కంబాలపల్లి షావుకారే కొన్నాడు అది. అతను కొంటాడని తెలిస్తే అతను పిలిచి అడిగితే ఫారెస్ట్ వాళ్ళు పర్మిషన్ ఉంటే కొంటా సార్ అని చెప్పిండు.
ఓహో!
పాపం ఫారెస్ట్ వాళ్ళని పోయి అడగంగానే దేవరకొండే ఉండే.
ఆ!
ఆ విచిత్రమైంది మన మన షాపుగానే కలిసిండు ఆయన కూడా, ఫారెస్ట్ ఆఫీసర్ కూడా
ఉమ్.
ఆఫీసర్ గారు.
కలిస్తే నాన్న చెప్తే ఇక వచ్చిండు. ఆయన వచ్చి ఊళ్ళోకి వచ్చేసి నన్ను మెచ్చుకున్నాను.
ఆ! అసలు
అరే ఏందా నువ్వు అడవి చెట్లు బాగానే ఊర్లో చెట్లు పెట్టావు,
ఊర్లో పెంచిండ్రు.
ఉమ్.
కుంగు చెట్లు పెట్టవచ్చు అనేది ఒక అని భలే చేసావు బాబు అది అని చెప్పి ఎప్పటి పాపం పర్మిషన్ రాచాడు.
అసలు ఓకే.
ఏం మాట్లాడలేదు, ఒక్క పాపము ఒక టీ కూడా నేను మన దగ్గర ఇచ్చేది.
తీసుకో.
పాపం చాలా ఇదిగా ప్రేమతో రాసి నన్ను ఎంకరేజ్ చేసి వెళ్ళిపోయాడు.
ఓకే.
వెళ్ళిపోయిన తర్వాత నేను నా కుంకుడుకాయలు అమ్ముకున్నా, అయిపోయింది.
హ్మ్.
అయిపోయినాక ఇక నాకు వ్యాపార పరంగా ఆర్థికంగా డబ్బుల కోసం దానికోసం మనం బతుకు తెరువు కావాలి కదా, దానికోసం నేను ఆ కరెంట్ మోటార్ షాపులో దాంట్లో చేసుకుంటూ వెళ్ళిపోతున్నా.
ఆ!
ఆ వ్యాపారంలో నేను బాగా క్లిక్ అయిపోయింది. ఇక నేను అట్లా డెవలప్ అవ్వకుంటూ వెళ్ళిపోయాను.
అదే ఓకే.
వెళ్ళిపోయిన క్రమంలో ఈ బత్తాయి తోటలు ఇవన్నీ తోటలు చేస్తున్నాం, నీళ్లు సరిపోతలేవు, పోరాడుతున్నాం, చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం.
ఆ!
వెళ్ళిపోయే క్రమంలో ఈ కుంకుడు ఇక ఆ డ్రిప్ ఫెయిల్ అయిపోయింది కదా, దాంట్లో పశువులు మేపుకునేది, మేకలు మేపేది, ఇంకా దాన్ని మనం ఏం చేయకపోయేది, అది మనకు వదిలేసాం, కుంకుడు చెట్లు వదిలేసాం.
అది పోయింది. ఆ! ఓకే. ఇగ నీకు ఆ! మొత్తానికి.